ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఇన్ని వేల మంది ఇవాళ ఈ బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి నిర్బంధాలను తెంచుకొని పోలీసులు అడ్డుకున్నా, పోచారం పోలీసులను పెట్టి నిర్బంధించాలనుకున్నా, ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో మైసమ్మకు దున్నపోతులను ఇడిచిపెడతారు, అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేస్తాయి.
ఈ పోచారం శ్రీనివాసరెడ్డి అలా కొడుకు వాళ్ళనే తిట్టిండు.
ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకి ఇచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా. అచ్చోసిన ఆంబోతులాకున్న నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా? ఇక్కడ మంజిరాలో ఇసుక దోపిడి మీదే, కంకర దోపిడి మీదే, ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలి.
ఏమంటావు ఇక?
నేను అదే అంటున్నా ఇవాళ ఈ కాదు, ఈ దున్నపోతు నేను అడుగుతున్నా ఇవాళ ఇదే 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 ముఖ్యమంత్రిని నేను అడుగుతున్నా, కొంచెమైనా మీకేమన్నా సిగ్గు లజ్జ మానముందా అని అడుగుతున్నా మేము ఇవాళ.
నాకు సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పాలా? ఇప్పుడు అడుగు. ఏ revanth reddy ఏం మాట్లాడుతున్నా? అడుగు, అడిగేటోళ్ళు లేకనా? ఉందా ఉందా? ఏంది
ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ దరిద్ర పాలన, అరాచక పాలన, నియంత పాలననే నేను తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నాం.
ప్రజాపాలనలకు గిట్లాంటి అచ్చమైన ఆంబోతులు దున్నపోతులే కావాలా?
నీకు ఎవరు దొరకలే
నీకు మైసమ్మ గిడిచిపెట్టిన దున్నపోతులే కావాలనా? ఆ దున్నపోతులతోటే నీకు సావాసం ముద్దుకున్నదా అని అడుగుతున్నాం మేము ఇవాళ.
చెప్పు అంటే అడిగేటోళ్ళు లేడు, ఏది పడితే అది చేస్తాం. ఈయన గతంలో అమెరికాలో కూడా పోయినట్టు అన్నాడు అన్న.
మేము నీకున్న పరిపాలన, నీకున్న సంఖ్య తక్కువ అయితే మళ్ళీ ఎలక్షన్ నీ ప్రభుత్వాన్ని వడగొడితే మళ్ళీ నీకు డబల్ మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటాం.
అవును,
అది మాకొదిలేయి, మాకొదిలేయి.
వదిలే.
మరి ఈ దున్నపోతులు ఎందుకు మీకు? ఈ దున్నపోతు ఇగో ఇవాళ ఆనాడు నీ కాంగ్రెస్లోనే ఉండి, నువ్వు ఆనాడు టీడీపీలు ఉన్నావు, నీ కాంగ్రెస్లో ఉన్న దానం నాగేందరు పొరగాళ్ళని, మా యూనివర్సిటీ ఉద్యమకారులని, యూనివర్సిటీ విద్యార్థులని లాఠీలతోటి కొట్టిండు.
ఇప్పుడు ఉద్యమకారులను లాఠీలతో కొట్టిండు. ఇంత వైట్ లాఠీలు ఉండే పెద్దగా ఆడికిడికి.
నిన్న మొన్నటి దాకా ఆయన ఏదో సిటీ బయట 400 ఎకరాలు ఉందంట, అప్పుడు ఆ కాంగ్రెస్లో ఉన్నప్పుడు సంపాదించుకున్నది, దాన్ని కాపాడుకోవడానికి పోయిండు అని ఇది ప్రజలు అనుకుంటుంటే విన్న మాట.
అవును.
ఇవాళ టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్లో అసలను కాపాడుకోవడానికి పోయిండు, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ గూటికి వచ్చిండు.
ఇక్కడ బారాస నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచిన వారిలో ఎమ్మెల్యేలుగా గెలిచిన వారిలో ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులతో పాటు మాజీ శాసనసభ సభాధిపతి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరగా తాజాగా ఈ జాబితాలో సంజయ్ కుమార్ చేరారు.
కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచం శ్రీను.
త్వరలో మరికొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మరి ఇప్పుడు చెప్పాలా revanth reddy గారు, దున్నపోతులను, అచ్చొచ్చిన ఆంబోతులను, మరి మంజీరా ఇసుక దొంగలను, దానం నాగేందర్ లాంటి దోపిడి దొంగలను నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు? నీకు అడిగేటోళ్ళు లేడా? నీకు జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పట్టే అవకాశాలు ఉంటాయి. అసలు ఏంది కారణం ఏంది ఇలా తీసుకోవడానికి?
ప్రభుత్వం పడిపోతుందని.
ఎందుకు ఉన్నాయి 64, 65.
అందులోకి నలుగురు ఐదుగురు వెళ్ళిపోయారు అనుకో, ఈయన ప్రభుత్వం ఉండదు కదా.
ఎందుకు వెళ్ళిపోతారన్నా నువ్వు మంచోడు అయితే?
పరాయి పరాయి
యా అప్పుడు నలుగురు వెళ్ళిపోయినా కాదన్నా, ఒక్క నిమిషం, నలుగురు ఎళ్ళకి వెళ్ళిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ టీఆర్ఎస్కి అనుకుందాం, టీఆర్ఎస్కి వెళ్ళిపోయినా ఆల్రెడీ వాళ్ళకి 38 ఉన్నాయి.
అంతే.
ఎందుకంటే ఒక ఎమ్మెల్యే చనిపోయినారు, ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేనే గెలిచిండు.
అవును అవును
అంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి 64 ప్లస్ సిపిఎంది ఒకటి ఉండే 65 ఉండే, దీంతో పాటు 66 అయినాయి.
ఒకటి. అవును
66 అయినా నలుగురు పోయినా 62 ఉంటాయి.
అవును
ఒకవేళ brs కు పోయినా 38 ప్లస్ 4 అనుకోండి మీరు చెప్పినట్టు, అలాగ 42 అవుతాయి.
అవును.
42తో ఫామ్ చేయడం అది అసాధ్యం. సరే 6 వేసుకో, 6 పోయినా
ముందు ప్రభుత్వం పడిపోవద్దు కదా, అలా బాధ నాది, అలా బాధ అది.
అసలు పడిపోదన్నా, అసలు పడిపోదన్నా.
ఎవడు కూల్స్తాడు, ఎవడు?
మనకి ఉన్నాయి 38 ఎట్లా కూలుస్తాడు అంటున్నా నేను. ఇప్పుడు బీజేపీ ఎంఐఎం రెండు అయితే ఒక కిందికి రావు కదా, బీజేపీ ఎంఐఎం ఒక కిందికి రావు. రానప్పుడు brs ఫామ్ చేయడానికి ఉండదు. ఒకవేళ బీజేపీకి అనుకుందాం, బీజేపీకి ఉన్న 8 సీట్లే, వీళ్ళు 5గురు పోయినా 6గురు పోయినా 14 సీట్లతో గవర్నమెంట్ ఎట్లా ఫామ్ చేస్తుంది? భక్తు రాజకీయం చేస్తారని చెప్పడానికి నిదర్శనం అని నాకు అనిపిస్తుంది అన్న.
వాస్తవం, అది వాస్తవం. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రజలు ఇచ్చిన ప్రభుత్వాన్ని కూల్చే దమ్ము ధైర్యం టీఆర్ఎస్ పార్టీ కానీ ఇంక ఇతర పార్టీలకు ఉంటుందని అనుకుంటలేము.
నలుగురు పోయినా ఐదుగురు పోయినా లేదు, కెపాసిటీ లేదు కదా,
ఒకవేళ నీ పార్టీలకు వెళ్ళి 10 మంది పోయినా వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేరు.
మరి ఎట్లా చేస్తారు?
అలాంటప్పుడు ఒకవేళ ప్రభుత్వాన్ని 5గురునో 10 మందినో తీసి కూల్చాల్సి వస్తే ప్రజలు చూస్తుండ్రు కదా, ప్రజలు గమనిస్తుండ్రు కదా.
అవునన్నా కాదు, ప్రజలు చూస్తుర్రు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు 10 మందే brs కు పోయిరనుకో, 38 ప్లస్ 10 48 అవుతాయి. నువ్వు అప్పుడు ఎంఐఎంని ఏడు తీసుకోవచ్చు. అంటే ఏ రకంగా కూడా ప్రభుత్వం కూలిపోదన్నా.
కానీ వీళ్లకు ప్రజల అవసరాల కంటే వీళ్ళ రాజకీయ అవసరాలే ముఖ్యం. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళ పార్లమెంటు సభ్యులు కానీ ఏ పార్టీ కొట్లాడతారో చూస్తా నేను రేపు. ఎందుకంటే పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఈ దేశానికి అత్యంత అవసరం.
ఇలా రాళ్లతో
ఏదైతే ప్రజలు వీళ్ళని నమ్మి ఇట్లాంటి దుర్మార్గులని, ఇట్లాంటి జోకటోళ్ళని, జోకుడుగాళ్ళకి ఓట్లు వేసిండ్రు ప్రజలు. ఓట్లు వేస్తే పార్టీ ఫిరాయించిన రోజే ప్రాథమిక సభ్యత్వం రద్దు కావాలి, ఆ ఏదైతే డిజిగ్నేషన్ ఉందో ఎమ్మెల్యే పదవి రద్దు కావాలి. కొంతమంది గుడ్డేనుగులు ఉన్నాయి, ఆ గుడ్డేనుగులు ఏం చేస్తున్నాయి, తలూపుతున్నాయి. వీళ్ళు 44 అనగానే లేదు మాకు 50 కావాలంటున్నాయి. కనీసం జ్ఞానం ఉండాలి కదా, అది 50% కట్ ఆఫ్ దాటకూడదని ఉండాలి కదా.
అవును అవును.
అంటే ఇట్లాంటి మోసపూరిత హామీలు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ రాజకీయ సప్రయోజనాల కోసము ఎలక్షన్లు లేటు చేయడము, ఇట్లా పార్టీలలో ఏర్చుకోవడము, వాళ్ళ సంఖ్య పెంచుకోవడమే జరుగుతుంది. ఇలా నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఇలా నీ పార్టీకి వచ్చినోడు
ఉంటాడా?
టీఆర్ఎస్ పార్టీ జీవితాన్ని ఇస్తే, ఆయనకి ఒక గుర్తింపునిస్తే, ఒక ప్రయారిటీ ఇస్తే, సంజయ్కి ఒక ప్రయారిటీ ఇస్తే రేపు నేనేమంటున్నా, రేపు నీ పార్టీలు ఉంటాడా?
ఎవరికి? సంజయ్కి. సరే దొంగను
రేపు ఒకవేళ బీజేపీ వస్తుంది వెళ్ళిపోతాడు.
అలా బీజేపీకి వెళ్ళిపోతాడు.
మరి ఇట్లాంటి వాళ్ళతోటి ఎందుకు నీకు? నీ పార్టీలా కరువు పోయిందా?
అంటే ఇంకోటి ఇలా ఇంకోటి కాదన్నా
నీ పార్టీ ఏమైనా గొడ్డు పోయిందా? నీ పార్టీలో కార్యకర్తలు లేరా? నీ ఉన్న కార్యకర్తలు నీ కోసం కొట్లాడిన కార్యకర్తలను ఏడబెడతావు.
చెప్పు.
ఈ లఫంగిలను తీసుకొని నీ కార్యకర్తలను ఏడబెడతావు. ఇలా అంతమంది నికార్సైన వాళ్ళు ఉన్నారు కదా.
మరి
ఇప్పుడు యూత్ కాంగ్రెస్లు ఉన్నారు, స్టూడెంట్ మీ ఎన్ఎస్సిఐలు ఉన్నారు, నీకు ఏడబడతాడు ఉన్నారు దేశవ్యాప్తంగా. నీ పార్టీ ఏం చిన్నది కాదు. నీకు 75 ఏళ్ళుగా నీ పార్టీ ఒక చరిత్ర ఉన్న పార్టీ.
కాదు మీరు
ఈ అడక్క దుబ్బినోళ్ళే కావాలా నీకు?
ఎందుకు మరి దోపిడీదారులను అన్న నీ నోటుతున్నాను.
మరేమో మరి ఏమైనా ములాఖాత్ వేస్తారేమో.
ఇప్పుడు ఆ దొంగ, ఇప్పుడు ఇసుక వాటా ఉంది పోచారం శ్రీనివాసరెడ్డిది, మంజీరా దొంగలు అచ్చొచ్చిన ఆంబోతులు అంటుండు.
ఇలా ఇలా ఇలా
ఆ అచ్చొచ్చిన ఆంబోతులతో ఈ మంత్రి, ఈ ముఖ్యమంత్రి revanth reddy కలిసి మంజీరా ఇసుక ఈయన కూడా వాటా తీసుకుంటాడా?
మైపాల్ రాజకీయ నాయకులు అంటేనే మోసగాళ్ళు, రాజకీయ నాయకులు అంటే లంగలు, రాజకీయ నాయకులు అంటే డెకాయిట్లు అనేది అర్థం ప్రజలు అనుకుంటుర్రు.
అసలు వీని కోటేస్తే వీడు టీఆర్ఎస్లోకి వెళ్ళి కాదన్నా.
ప్రజలు అనుకుంటుండ్రు ఆల్రెడీ. వీళ్ళు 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 మనం చెప్పుడు కాదు, మనం చెప్తే వీళ్ళందరూ యూట్యూబర్ చూసే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ప్రేక్షకులు, అగో మామూని పట్టుకొని తిడుతున్నావు. అరే నేను అనుకున్నాడు కాదు, ప్రజలు అనుకుంటున్న మాట చెప్తున్నా. ఏ రాజకీయ నాయకుడు ఈయన
ఎటువంటి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మీద కానీ revanth reddy మీద కానీ ఎటువంటి సింపతి లేకుండా చేసుకుంటుండే రేపు ప్రజలకు. రేపు వేరే పార్టీ వచ్చి కూల్చినా వీళ్ళ మీద జాలి చూపెట్టకుండా.
మీకు ఇంకో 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 మాట చెప్తున్నా నేను. ఆనాడు ముఖ్యమంత్రి గజ్వేల్ నియోజకవర్గాన్ని ఎట్లయితే ఫడ్డు దొబ్బిపోయి తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్సెస్ అన్నీ ఒక నియోజకవర్గానికి ఎట్లా పెట్టుకున్నాడో ఇవాళ ఈయన కూడా అట్లనే పెట్టుకుంటున్నాడు.
చింతమడకకు
అదే దారి వేరు కాదు, రాజకీయ నాయకులు అంతా సేమ్ సేమ్ అంటున్నా కదా. ఇవాళ ఏదో ఇంత పొడు మేనిఫెస్టో పెట్టుకున్నారు, మాది ఇంతుంది అని, మాది ఇంతుంది, మేము ఇంత చేస్తాం, ఎంత చేస్తారో చూస్తాం కానీ మేము కూడా చూస్తాం కానీ.
మేనిఫెస్టో తర్వాత నైతిక విలువలు లేవు అసలు. తిట్టిన అదే నోరుతో తిట్టి రాళ్లతో కొట్టాలా, ఉరి తీయాలా? నువ్వు ఇప్పుడు కండువ కప్పినావు కదా, ఊరేస్తే అయిపోతుంది కదా కండువతోని.
అరే మంచి నాయకులేరా ముఖ్యమంత్రి, దిక్కులేదా?
నీకు ఎవరు దిక్కు లేదా?
మరి నువ్వు కూడా నేను గంతే అనుకుంటున్నావా?
భక్తు రాజకీయం చేస్తున్నావా చెప్పు.
నువ్వు కూడా గంతే అనుకుంటున్నావా?
ఇక నీ మీద ఎటువంటి ఇక నీకు పాలాభిషేకాలు తీన్మార్మలన్న కూడా పాలాభిషేకాలు చేస్తుండే నాకు.
ఇప్పుడు కంటోన్మెంట్ చూసినాం కదా,
అవును చేసారు కదా.
కంటోన్మెంట్లో గెలిపించిండ్రు కదా. ఏ సీటు పోయినా ఇవాళ రేపు హరీష్ రావు రాజీనామా చేయడానికి రెడీ ఉన్నాడు.
అవును
నువ్వు రైతు రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా చేయడానికి ఉన్నాడు. నువ్వు చక్కటి పాలన ఇస్తే ఆడ నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారు కదా, గెలిపిస్తారు కదా.
గెలిపిస్తారు కదా. అవును ఇంకోటి అన్న, అట్లీస్ట్ రాజీనామా చేయించన్న కండువ కప్పలే
ఎందుకు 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 గా ఆయన ఎవరన్నారు, ఫిరోజ్ ఖాన్ అంటాడు, ఒకటోళ్ళు అన్నారు. ఈ ఒకటోళ్ళని ఎందుకు నువ్వు వాడుకుంటున్నావు అన్న ఆయన అన్నమాట అంటున్నా నేను.
జోకుటోళ్ళు. అదే అదే
ఆయన అన్నమాట. ఈ మాటలు మన దగ్గర నుంచి రాకూడదు, కానీ ఇట్లాంటి నాయకులు మనకెందుకు?
అది అన్న ఇప్పుడు కనీసము రాజీనామా చేయకుండా సంజయ్ కుమార్ని ఎట్లా తీసుకుంటావు, పోచారం శ్రీనివాసరెడ్డిని ఎట్లా తీసుకుంటావు, దానం నాగేందర్ని ఎట్లా తీసుకుంటావు, కడియం శ్రీ గారిని, వెంకట్రావును? అసలు నువ్వు రాజీనామా చెప్పి నీ నీ నీ
వీళ్ళ పార్టీ సిద్ధాంతాల పార్టీ అంటారు, కానీ సిద్ధాంతాలు ఎక్కడి రాద్ధాంతాలు తప్ప.